హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. Welcome back to BVG updates YouTube channel. మన ఏపీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మహిళలు ఉన్నారో వారికి ఆడబిడ్డ నిధి అనే పథకం కింద ప్రతి నెల 1500 రూపాయలు, మొత్తం సంవత్సరానికి ఏదైతే 18,000 రూపాయల నిధులు అనేది మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే అందజేయనుంది. ఇక ఈ ఆడబిడ్డ నిధి పథకం కింద తాజా సమాచారం, గుడ్ న్యూస్ అనేది మన రాష్ట్ర ప్రభుత్వం అయితే విడుదల చేయడం అయితే జరిగింది. ఇక ఈ ఆడబిడ్డ నిధి పథకం అనేది మనకి దాదాపు నెల ముందే, అంటే ఆగస్ట్ నెలలోనే రిలీజ్ చేయాల్సిందిగానైతే ఉంది. కానీ కాబట్టి కొత్త రేషన్ కార్డులు, స్మార్ట్ రేషన్ కార్డులు అనేది పంపిణీ చేయనున్నారు. ఇక ఈ ఆడబిడ్డ నిధి పథకం అనేది రేషన్ కార్డుల పైనే ఆధారపడి ఉంది కాబట్టి ఈ కొత్త స్మార్ట్ రేషన్ కార్డులు అనేది అందించడం ద్వారా ఇంకా మరింత మందికి లబ్ధిదారులకి, మహిళలకి మేలు చేకూర్చే విధంగా ఉంటుందని, రేషన్ కార్డులు పూర్తి పంపిణీ చేసిన తర్వాత ఈ సెప్టెంబర్ 14వ తారీఖు నాడు మొత్తం రేషన్ కార్డుల పంపిణీ అనేది కొన్ని జిల్లాలలో ఉండడం అయితే జరిగింది. ఇక సెప్టెంబర్ 14వ తారీఖు నాడు ఆ కొత్త రేషన్ కార్డులు పంపిణీ చేసిన తర్వాత ఈ ఆడబిడ్డ అనేది మళ్ళీ దానికి పథకానికి ప్రభుత్వానికి ఈ మహిళలు దరఖాస్తు చేసుకోవడానికి వీలు ఉంటుందని అయితే చెప్పేసి ఇక స్మార్ట్ రేషన్ కార్డులను అయితే పంపిణీ చేయనున్నారు. ఇక ఈ సెప్టెంబర్ నెల చివరి ఆఖరిలో ఈ ఆడబిడ్డ నిధికి సంబంధించిన పూర్తి అర్హతల జాబితా, అదేవిధంగా దరఖాస్తులు ఏదే ప్రభుత్వం నుంచి దరఖాస్తులు ఏవైతే వచ్చాయో ఆ ప్రభుత్వానికి అది ఆ లబ్ధిదారుల దరఖాస్తులు వారిని పూర్తిగా పరిశీలించిన తర్వాత ఎంతమంది నిజమైన లబ్ధిదారులు ఉన్నారని అయితే గుర్తించి మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మొత్తం మహిళల ఖాతాలలో ప్రతి నెల ఈ 1500 రూపాయల నిధులను అయితే మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే అందజేయనుంది. ఇక కూటమి ప్రభుత్వం మనకి ఏదైతే సీఎం చంద్రబాబు నాయుడు గారు సభలో సమావేశంలో మాట్లాడుతూ ఈ మనకి ఏదైతే ఆడబిడ్డ నిధి అనే పథకాన్ని మహిళలకు లబ్ధి చేకూర్చే విధంగా, మహిళలకు మరింత మేలు చేకూర్చే విధంగా ఈ పథకాన్ని మేమైతే తీసుకొస్తున్నామని అయితే తెలపడం అయితే జరిగింది. ఇక ఇచ్చినటువంటి 6 సూపర్ 6 పథకాలలో వచ్చేసి ఒక పథకం అనేది ఈ ఆడబిడ్డ నిధి పథకం అనేది ఉండడం అయితే జరిగింది. మహిళలకు ఎన్నెన్నో కొత్త కొత్త పథకాలు అనేది తెలియజేస్తూ, కొత్త కొత్త పథకాలు రిలీజ్ చేస్తూ చాలామంది మహిళలకు లబ్ధి చేకూర్చే విధంగా సంక్షేమం పరంగా గాను, ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి పరంగా గాను ఈ పథకాలను అయితే రిలీజ్ చేయడం అయితే జరిగింది. ఇక ఈ పథకం కింద ఏడాదికి 18,000 రూపాయల నిధులు, మొత్తం నెల నెలకి 15,000 రూపాయల నిధులు అనేది ఎప్పటి నుంచి పంపిణీ చేయనున్నారు. ముందుగా ఎటువంటి జిల్లాలలో మనకి ఆడబిడ్డ నిధి పథకం కింద దసరా కానుక కిందగా ఈ డబ్బులను అయితే పంపిణీ చేయనున్నారో మనం ఈ వీడియోని అయితే తెలుసుకుందాము. ఇక దానికోసం మీరు చేయాల్సిన పని ఏంటంటే వీడియోని అయితే లాస్ట్ వరకు అయితే చూడండి. అంతేకాకుండా మన ఛానల్ని మొదటిసారిగా ఎవరైనా చూస్తుంటే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని తప్పకుండా అయితే లైక్ చేయండి. మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని లైక్ చేసిన తర్వాత వీలైనంత మందికి వీడియోని షేర్ చేసి సబ్స్క్రైబ్ బటన్ పక్కకు బెల్ ఐకాన్ నోటిఫికేషన్ సింబల్ ఆన్లో అయితే పెట్టుకోండి. ఇక మనం ఏమాత్రం లేట్ చేయకుండా అప్డేట్లకు అయితే వచ్చేద్దాం.
మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళల ఖాతాలలో, బ్యాంక్ ఖాతాలలో ఎట్టకేలకు ప్రతి నెల ₹1500 ఆడబిడ్డ నిధి అనే పథకం కింద మహిళలకు ఈ డబ్బులను అయితే పంపిణీ చేయనున్నారు. తమ జీవన సౌకర్యాలతో ఏదైతే ప్రభుత్వానికి ఏదైతే చిన్న చిన్న పనులు చేసుకోవడానికి ఈ డబ్బులను అయితే మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ₹1500 నిధులను అయితే అందించనున్నారు. ఇక దీనికి అర్హతలు వచ్చేసి 18 నుండి ఇటు పెళ్ళైనటువంటి వారు, పెళ్లి కానటువంటి వారు, 59 సంవత్సరాల్లోపు ఎవరైతే మహిళలు ఉన్నారో ఆ ఇంటింటా ఎంతమంది మహిళలు ఉంటే అంతమంది మహిళలకు ఆడబిడ్డ నిధి అనే పథకం కింద ఈ డబ్బులను ఏడాదికి మొత్తం ₹18,000 మనకి ప్రతి నెల ఈ 1500 రూపాయలను అయితే మన రాష్ట్ర ప్రభుత్వం అయితే పంపిణీ చేయనుంది. సో ఇక దీనికి ఖచ్చితంగా అర్హతలు మీరైతే రేషన్ కార్డులో పేరైతే ఉండాలి, మీకు ఖచ్చితంగా రేషన్ కార్డు ఉండాలి, ఆధార్ కార్డు ఉండాలి, అదేవిధంగా పోస్ట్ ఆఫీస్ బ్యాంక్ అనేది ఉండాలి. ఈ ఇచ్చినటువంటి బ్యాంక్ ఖాతాకి ఎన్పిసిఐ లింకు, ఈకేవైసీ అప్డేట్స్ అనేది ఖచ్చితంగా మీరైతే కలిగి ఉండాలి. రేషన్ కార్డు ఖచ్చితంగానైతే ఉండాలి. హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో మీరైతే మ్యాప్ అయితే ఉండాలి. ఇక దీనికి సంబంధించిన అర్హతలు అయితే ఇవి. ఇక ఈ పథకం వచ్చేసి దసరా కానుకగా ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా మహిళలకు ఆడబిడ్డ అనే పథకం కింద ₹1500 ప్రతి నెల డబ్బులను అయితే జమ చేయనున్నారని అయితే అప్డేటు. ఇక ఈ రోజున్న లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ అయితే ఇవి. Thank you guys, జై హింద్.